Welcome to P S V G R News.
అని మనం ఎప్పుడు చెప్పుకుంటుంటాము, మేము ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, కుల మతాలకు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా సంక్షేమాన్ని అందిస్తూ వస్తున్నారు అని. దానికి నిదర్శనం ఈ ఈ నిదర్శనం ఈ డిస్ప్లే. ఇప్పుడు మేము సచివాలయంలో ఆవిష్కరించడం జరిగింది. ప్రతి ఒక్క ఈ రెండు వార్డ్స్కి సంబంధించి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వారికి ఎంత లబ్ధి చేకూరింది, పూర్తి వివరాలతో ఈనాడు సచివాలయంలో ఒక డిస్ప్లేని ఆవిష్కరించడం జరిగింది. మీరు ఎప్పుడు సచివాలయానికి వచ్చినా మీరందరూ ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇందులో అనేక సంక్షేమ పథకాలకు సంబంధించిన లిస్ట్ ఉంది. ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఒక్కొక్క పథకానికి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, దానికి ప్రభుత్వం ఎంత వెచ్చిస్తుంది అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్న సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే దాదాపుగా యాభై మూడు నెలలకు, లేదా ఈ ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత లబ్ధి చేకూరుతుంది చేకూరింది అని పూర్తి వివరాలు ఈ డిస్ప్లేలో ఉంది. అంతేకాకుండా ఇవన్నీ సంక్షేమ పథకాలంటే నేరుగా మీ అకౌంట్లో వచ్చే అమౌంట్స్. అవే కాకుండా మీకు మరో మనకి ఇంటి స్థలాలు కానీ, విద్యా కానుక, ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబ్స్ ఇవ్వడం, జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ పోష సంపూర్ణ పోషణ, కంటి వెలుగు, ఇలాంటి కొన్ని పథకాలకు సంబంధించిన అమౌంట్ కూడా ఉంది. సంక్షేమ పథకాలకి సంబంధించి పన్నెండు కోట్ల డెబ్బై లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల తొంభై రూపాయలను మన ప్రభుత్వం ఈ రెండు వార్డులకు సంబంధించి వెచ్చించింది. అదేవిధంగా నాన్ డిబో నాన్ డిపిటి పరోక్ష ప్రయోజనాలకి సంబంధించి మొత్తం ఎనిమిది వందల ఇరవై ఒక్క మందికి గాను ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఎనభై వేల అరవై ఒక్క రూపాయలను ప్రభుత్వం వెచ్చించింది. మొత్తం కలిపితే ఇరవై లక్ష ఇరవై కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ఆరు వేల ఆరు వందల యాభై ఒకటి. అది మాత్రమే కాదు, సంక్షేమమే కాదు, అభివృద్ధి పనులు కూడా. ప్రతి రాష్ట్రానికి అభివృద్ధి అభివృద్ధి ఎంత అవసరమో సంక్షేమం కూడా అంతే అవసరమని మన గుర్తించింది కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమ ఆంధ్రాగా మనం ఈరోజు చెప్పుకుంటున్నామంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనమే. అదేవిధంగా నాడు నేడు పాఠశాలలు కానీ ఆసుపత్రులు కానీ అభివృద్ధి చెందడం మరియు గడప గడప మన ప్రభుత్వం ద్వారా ప్రతి వార్డుకి కొంత అమౌంట్ని అందించి అక్కడ రోడ్ వర్క్స్ కానీ డ్రైన్స్కి సంబంధించిన వర్క్స్ని కానీ చేయించడం, గ్రామ సచిల సచివాలయ కార్యాలయాలు ప్రతి వార్డులో కూడా ఒక సచివాలయం, ప్రతి ప్రతి రెండు వార్డ్స్కి సంబంధించి ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేయడం, దానికి సంబంధించిన పనులు చేయించడం, వీటన్నిటితో కలిపి ఈ రెండు వార్డులకు గాను ఇరవై ఒక్క కోట్ల నలభై నాలుగు లక్షల యాభై రెండు వేల నూట అరవై తొమ్మిది రూపాయలను ఈరోజు మన ప్రభుత్వం ఈ రెండు వార్డులకి సంబంధించిన సచివాలయానికి నిధులు అందాయి.
పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా యాభై మూడు నెలల్లో ఆయన ఇచ్చిన వరకు ఇప్పటి వరకు ఎన్ని మీకు అన్నీ కూడా వాటిని అమలు చేశారు అనే దాన్ని బట్టి చంద్రబాబు ఇచ్చినటువంటి ఈ పది హామీల్లో కూడా ప్రతి వాలంటీర్ కూడా ప్రతి లబ్ధి ప్రతి ఇంటి దగ్గర కూడా వస్తారు, గడప గడప కూడా వాళ్ళు. ఇవన్నీ కూడా మీకు గతంలో ఇవన్నీ మీకు వచ్చాయా? వచ్చుంటే మీరు దాంట్లో మీరు టిక్ ఇవ్వండి, రాలేదు అంటే మీ చేతులతోనే వాలంటీర్లు ఎవ్వరు కూడా వాళ్ళు మీ చేతుల ద్వారానే మీరే టిక్ ఇవ్వటమా, వస్తే టిక్ ఇవ్వటమా, లేదంటే ఇంటూ పెట్టడమా. ఈ పది హామీల్లో ఆయన జరిగినటివి అన్నీ కూడా వాళ్ళ చేతులతోనే ఇప్పించి సుమారు వాళ్ళ దగ్గర ప్రతి ఇంటి దగ్గర కూడా పది నిమిషాలు ఇరవై నిమిషాల వరకు స్పెండ్ చేయాలా, ఉండాలా వాళ్ళ ఇంటి దగ్గర. వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవాలా, వాళ్ళకి అన్నీ మీరు ఇచ్చేటువంటి అన్నీ కూడా అందుతున్నాయా, ఇంకా ఏమన్నా రావాలా, ఇంకేమన్నా అనేది కూడా వాళ్ళ దగ్గర అన్నీ కనుక్కున్న తర్వాత ఈ పదిని వాళ్ళతో చర్చించి వాళ్ళ ద్వారానే టిక్కు పెట్టేయాల. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హామీల్ని ఈ పదిని కూడా వాళ్ళ దగ్గరనే అందరికీ వస్తున్నాయా లేదా అని వాళ్ళ దగ్గరనే మళ్ళీ టిక్ పెట్టేయాల. వచ్చుంటే మీరు టిక్ పెట్టాలా, లేదంటే ఇంటి పెట్టాలమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు ఇది నేరుగా ప్రతి లబ్ధిదారు కూడా వారి చేతులతోని వారి స్వస్థలతోనే వాళ్ళే నిర్ణయించి వాళ్ళే ఇవ్వాలా అని చెప్పే విధంగా రేపటి నుంచి మన వాలంటీర్లు అందరూ కూడా ప్రతి ఇంటికి వస్తారు. ఇరవై ఒకటో వార్డు, ఇరవై రెండో వార్డు, ఈ రెండు ఇది రెండు వార్డులో కూడా వాళ్ళందరూ కూడా వస్తారు. మీరు కొంతసేపు వాళ్ళతో టైము కేటాయించి మీకు వచ్చింటే వచ్చినాడే చెప్పండి, రాలేదంటే రాలేదనే చెప్పండి. దా ఈ పదికి పది చంద్రబాబు ఇచ్చిన వాటిలో పదికి ఎన్ని వస్తాయో మార్కులు. అదేవిధంగా ఇక్కడ ఒక బుక్ లెట్ ఒకటి ఇస్తారు వీళ్ళకి. ఏ ఇంటికైతే పోతారో ఆ ఇంటి వాళ్ళ లబ్ధిదారి పేరు రాస్తారు, వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తారు. మా వాలంటీర్లు మీకే మేము చెప్పేది, ఇచ్చినటువంటి పది దాంట్లో చంద్రబాబు నాయుడికి ఎన్ని వచ్చాయని మీ చేత్తోనే ఇక్కడ వేయాలా, ఎన్ని మార్కులు వచ్చినా కూడా. అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని వచ్చాయో ఇక్కడ వేయాలా. మీరే మీ చేత్తో వేసి ఒక స్టాంపు కూడా ఒకటి ఇస్తున్నారు. ఈ స్టాంపుతోనే మీ చేతులతోనే ఇక్కడ వేసి మళ్ళా మీరే ఇక్కడ సంతకం పెట్టాలా. అంటే మీరు ఇన్ని వాస్తవము అని చెప్పని మీరు మీరే నిర్ణయించినట్టు, మీకు తెలిసినట్టు మీరే నిర్ణయించి ఇక్కడ సంతకం పెట్టాలా. అదేవిధంగా దీని వెనకాల కూడా ఒక స్టాంప్ ఉంటుంది. ఇక్కడ ఒక స్టాంప్ వేసి దీని మీద కూడా ఒక స్టాంప్ వేసిన తర్వాత మీ సంతకం పెట్టాల. పెట్టి దీన్ని తర్వాత ఇది వచ్చేసి వాళ్ళ లబ్ధిదారుకి వాళ్ళకి ఇది వాళ్ళకి ఇచ్చేయాలా. వాళ్ళకి ఇచ్చిన తర్వాత దీంట్లో ఈ పేరు రాసిన దాన్ని ఆ రిసిప్ట్ వాళ్ళకి ఇవ్వాలా. దీన్ని మీ బుక్ మీ దగ్గర పెట్టుకోవాలా వాలంటీర్లు అందరూ కూడా.
జగనే ఎందుకు కా ఎందుకు కావాలి అంటే దేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినన్ని సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అర్హత ఒక్కటే ప్రామాణికంగా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను సంక్షేమ వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటి వద్దకు ప్రజలకు అందించే విధంగా చేస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అలాగే మన గాంధీ సచివాలయ పరిధిలో ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులు కలిసి ఇరవై ఒకటి కోటి నలభై నాలుగు లక్షల యాభై రెండు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు మొత్తం లబ్ధి మన వార్డులు కలిసి అందు అందించడం జరిగింది. అలాగే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే విద్య, వైద్య రంగాల్లో అభివృద్ధి చెందాలని అనేక మార్పులను తీసుకొని వచ్చి విద్యలో నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ కార్పొరేట్ స్కూల్ కంటే కూడా మిన్నగా ప్రభు మిన్నగా కార్పొరేట్ స్కూళ్ళ కంటే కూడా ఎక్కువగా ఎక్కువగా ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ప్రవేశపెట్టి మనకు అందించడం జరిగింది. అలాగే పిల్లలు విద్యార్థులు ఫిట్గా ఉండాలని అనేక పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలను అందించడం జరిగింది. అలాగే వైద్య రంగం ఎత్తుకుంటే ఇంతవరకు లేని పంతొమ్మిది రకాల వ్యాధులను ఆరోగ్యశ్రీలో చేర్చి ప్రజలకు ప్రైవేట్ హాస్పిటల్ ద్వారా ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది. అలాగే ప్రతి పథకంలోనూ ఆడవారికి మంచి ఆడవారికి అన్ని అన్ని పథకాలు మహిళలను భాగస్వాములు చేస్తూ అందరికీ సంక్షేమ పథకాలతో పాటు వైఎస్ఆర్ ఆసరా, సున్నా వడ్డీ వంటి అనేక సంక్షేమ పథకాలను అందిస్తూ వారిని ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో ఇన్ని మంచి కార్యక్రమాలను చేపడుతున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఎంతో మంది మన ఆంధ్రప్రదేశ్ సుమారు పదహారు మంది ముఖ్యమంత్రులు పరిపాలించినారు. ఇన్ని పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. ఎందుకంటే ముఖ్యమంత్రి కొడుకులు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ముఖ్యమంత్రుల కొడుకులు ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే రాజశేఖర రెడ్డి కొడుకుగా ఒక పార్టీని పెట్టి ఈ స్థాయి తీసుకొచ్చి గెలిచి నిలబడగలిగినంటే ఆ నాయకుడు అంటే ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎంతోమంది పథకాలు కూడా పెట్టినారు. కాబట్టి ఇన్ని పథకాలు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ రోజు మేము స్టేజీ నిలబడుకున్నాం, మీరు ఓట్లు వేస్తే మేము మేము నిలబడుకున్నది ఏడా, సరేనా? మేము ఈ స్థాయిలో వచ్చి మాట్లాడుకోగలుగుతున్నాం, నీ ముందర మాట్లాడుతున్నాం అంటే మీరు ఓట్లు వేస్తేనే. కాబట్టి ఎవరైనా కూడా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావాలి, ఎవరు కావాలో మీరందరూ ఓట్లు వేస్తేనే. కాబట్టి మీరందరూ కూడా దయవుంచి ఈ వార్డులో ఇరవై ఒకటి మురళన్న కావచ్చు, ఢిల్లీ బాబు అన్న కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఈ మీ మీ ఆ బాధలకి మీ అవసరాలకి ఎవరు ఉంటారో ఫస్ట్ ఎవరు ఉంటారా? ఎమ్మెల్యే రాడు, మంత్రి రాడు, ఇంకో రారు. ఏ చెడు చెడు జరిగినా మంచి జరిగినా ఏది కావాలన్నా కూడా వాళ్ళిద్దరు చేయాల్సింది. ఫస్ట్ బేస్ ఎవరా? ఈ వార్డులో వైసీపీ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు కావచ్చు, లీడర్లు కావచ్చు, వీళ్ళు మెయిన్. మన ఏదో ఒక ఒంటి ఒంటి గంట ఒక ఆపద జరిగింది, ఎవరింటికి పోతామా? ఎమ్మెల్యే ఇంటికి పోము, ముఖ్యమంత్రి ఇంటికి పోము, మన ఎంపీ ఇంటికి పోము, అరా ఢిల్లీ బాబు ఇంటికో మురళి ఇంటికి పోతాం. మన అందుబాటులో ఉండేది ఎవరు? వాళ్ళు మెయిన్. ఎవరు మనకు అందుబాటులో ఎవరు ఉండగలుగుతున్నారో వాళ్ళు మెయిన్. ఆడే పోలేం ఎప్పుడు కూడా. కాబట్టి మీరందరూ కూడా ఏంటంటే దయవుంచి మళ్ళా కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఓటు కూడా ఒక వంద ఓటుతో సమానంగా ఒక సైనికులాగా కష్టపడ్డారు. ఇది మాది. ఇప్పుడు నేను కౌన్సిలర్ గెలిచినప్పుడు ఎంత ఆతృత ఉంటుందా? రేత్రి పూలు కష్టపడి పని చేయాలి, పని చేయాలి, ఓడిపోతామని ఓడిపోతాం ఈ భయంతో కష్టపడి పనిచేస్తాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో అదే విధంగా కష్టపడ్డారు, ప్రతి కార్యకర్త కష్టపడ్డారు. రేపు కూడా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ కూడా అదే విధంగా కష్టపడి మళ్ళా జగన్మోహన్ రెడ్డిని మేము గెలిపించుకుంటే ప్రతి ఒక్క పథకం ఇంకా డబ్బులు కూడా చేయొచ్చు. ఇదే ఈ పెట్టిన పథకాలే కదా, ఆయనకి అవకాశం ఉన్నంత వరకు ఎంతవరకైనా ఈ పేద ప్రజలకి చేసే మనసు ఉన్నది. ఎందుకంటే ఎంతోమంది నాయకులు ఆయన నిన్ను రకరకాలుగా మాట్లాడుతున్నారు, ఎన్నో రకాలుగా మాట్లాడు. ఆయన ఈ ఇటువంటి సమాధానం ఒక సిరి నవ్వు నవ్వుతాడు అంతే, ఎదిరించి మాట్లాడు, ఒక నవ్వు నవ్వుతాడు. మీరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, అసెంబ్లీలో కావచ్చు, మీటింగ్లో కావచ్చు, ఏడైనా కూడా ఎంతమంది ఎన్ని రకాలు మాట్లాడినా కూడా ఒక నవ్వు నవ్వుతాడు అంతే, దానికి సమాధానం తిరిగి మాట్లాడలేడు, సరేనా? కాబట్టి అదే విధంగా ప్రతి ఒక్కరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరందరూ దయవించి మళ్ళా కూడా ముఖ్యమంత్రిని కానీ మన జగన్మోహన్ రెడ్డి చేసుకుంటే ఈ పథకాలన్నీ కూడా ఇంతకు రెట్టింపు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సభాముఖంగా నీకు అవకాశం పెద్దలందరికీ కూడా నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటున్నాను.
అంత ధైర్యంగా నేను ఎందుకు కావాలి ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా అని చెప్పేసి అడగగలిగే ఏకైక దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తను సుదీర్ఘ పాదయాత్రలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ అవసరాలు తెలుసుకున్నారు, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకున్నారు. ఇది నా రాష్ట్రము, నా ప్రజలు, వాళ్ళకి ఏం కావాలి, పిల్లల చదువు, ఎక్కువగా విద్యా వైద్యం మీద శ్రద్ధ చూపించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఇచ్చిన మాటకి కట్టుబడి కరోనా కష్టకాలంలో కూడా మాట వెనక్కి తీసుకోకుండా ప్రతి ఒక్క నాయకుడి దగ్గర హర్షించదగ్గ గొప్ప నాయకుడు. ప్రతి ఒక్కరు కూడా పక్క రాష్ట్రాలు కూడా ఈ సీఎం ఇంత చిన్న వయసులో ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి, ఇలాంటి నిర్ణయాలు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు ఎలా తీసుకుంటాడు అని చెప్పేసి మన ఆంధ్ర రాష్ట్రం వైపే చూస్తున్నారు. అంటే ఇచ్చిన మాట కోసం, నమ్మిన వ్యక్తి కోసం కష్టపడేటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ప్రభుత్వంలో మేము కౌన్సిలర్లుగా నిజంగా గర్వపడుతున్నాం. మీ ముందుకి ధైర్యంగా రాగలుగుతున్నాం. మీ ముందుకు మేము రాగలుగుతున్నాం అంటే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చారు కాబట్టి. కాబట్టి భవిష్యత్తులో మనం బాగుండాలన్నా, మన పిల్లలు బాగుండాలన్నా, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే ఆయన నియమించినటువంటి అభ్యర్థులు ఎమ్మెల్యేలు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, స్వాగతించండి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎందుకు అవసరం అనే విషయం మీద ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా మీకు చక్కగా విశదీకరించారు. మరొకసారి అయ్యే విషయాల్ని మీకు గుర్తు చేద్దామని అనుకుంటున్నాము. రెండు వేల పంతొమ్మిదికి ముందు మన రాష్ట్రంలో గతంలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రికి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటనేది మీరు చెప్పాలి, మేముగా చెప్పుకోవాల్సింది మీరు చెప్పాలి. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ఆయన ఈ ప్రజలకు ఏమి చేశారు, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు అనేసి మీరందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు పేద ప్రజలకు రెండు లక్షల యాభై వేల పైచిలుకు కోట్లు కోట్ల రూపాయలు ప్రజల యొక్క అకౌంట్లలో ఎటువంటి అవినీతికి తావు లేకుండా మీ అందరికీ నేరుగా లబ్ధి కలిగిస్తున్నాడు. ఇది నిజమా కాదా మీరు అందరూ ఒక్కసారి చెప్పండి. నిజమేనా? ఆ లాస్ట్ సరిగా వినడం లేదు, వినండి కొద్దిగా. మరి ఈ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరికీ, వివిధ వర్గాల్లో పనిచేసే శ్రామికులకు, కార్మికులకు అందుతున్నాయి కదా. మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి?
రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ ఈ వార్డు ఈ సచివాలయం పరిధిలో ఆ సచివాలయం ఉన్నదా? వాలంటీర్లు ఉన్నారా? వాలంటీర్ల ఆఫీసులో మన సచివాలయంలో పనిచేసే ఎనిమిది మందో పది మందో స్టాఫ్ ఉన్నారా? ఉన్నారా రెండు వేల పంతొమ్మిది ముందు? మరి అంతమందికి ఇప్పుడు ఉద్యోగాలు కల్పించాడు కదా ఆయన. మరి మన కళ్ళ ముందర తిరిగే వ్యక్తుల్ని మన ఇంటి వాళ్ళనే వాలంటీర్లుగా పెట్టారా? మరి ఈ సచివాలయం పరిధిలో ఇంతకుముందు సుమారు నాలుగు వందల చిల్లర మంది, నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఈ పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా మున్సిపల్ ఆఫీస్ దగ్గరకో లేకపోతే ఎక్కడో ఒక దగ్గర మీరందరూ కూడా రోజుల తరబడి ఎదురు చూసారా లేదా? ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు కదా. మరి ఈరోజు మీరు పెన్షన్ నాకు ఇవ్వండి అని చెప్పి ఎవరైనా సచివాలయం చుట్టూ తిరుగుతున్నారా? తిరగట్లేదు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎందుకు అవసరం అనే దానికి ఇదే నిదర్శనం. అలాగే చేయూత పథకం, నేతన్న నేస్తం, అమ్మ ఒడి, అమ్మ ఒడి అనే పథకానికి రూపకల్పన చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన రాష్ట్రంలో అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా అసలు ఈ సచివాలయ వ్యవస్థ అంటే ఏంటి, ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా ఏమేం పనులు చేస్తున్నారు, ఇంత చక్కగా ఎలా నిర్వర్తించగలుగుతున్నారని చెప్పి అధ్యయనం చేయడానికి మన రాష్ట్రానికి వస్తుంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి అని ఆయన వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మన రాష్ట్రం ఎక్కడో వెనకబడిపోయిందని చాలా బాధపడతా ఉన్నారు. మీరు ఒక్కసారి గమనించండి, రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ నెలలో మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈరోజు ఒకప్పుడు పాలకులుగా ఉండి ప్రజలకు ఎటువంటివి కూడా చేయలే.